మెయిన్గా టీచర్ ఉద్యోగం సాధించాలంటే నీ జీవితంలో ఈ మూడే మూడు సూత్రాలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి.
చదవండి. మీ గురించి అప్పుడే అందరూ గొప్పగా మాట్లాడతారు.
మెగా డిఎస్సియా, మినీ డిఎస్సియా, ఆగిపోవడమా సాగిపోవడమా అనేటువంటిది నిర్ణయించుకో.
మీకు చదువు ఎందుకని హేళన చేసిన వాళ్ళు, మీ పరిస్థితిని చూసి అవమానించిన వాళ్ళు గురించి గొప్పగా మాట్లాడుకోవాలి. మిమ్మల్ని చూడాలంటే తల ఎత్తి చూడాలి.
నిర్ణయించుకున్న తర్వాత నువ్వు విజేతగా మారేంత వరకు నీ అడుగు వెనక్కి వెయ్యకుండా నీ ఆలోచనను ఆచరణ పెట్టే విధంగా నీ ప్లానింగ్ ఉంటే 100% నువ్వు విజేతగా మారుతావు. తప్పకుండా నువ్వు సెల్యూట్ కొట్టించుకుంటావు. సో ఒక్కసారి మనం ఆలోచించినట్లయితే యాజ్ ఏ టీచర్గా నువ్వు ఉద్యోగంలో రాణించాలంటే, యాజ్ ఏ టీచర్ జాబ్కు ప్రిపేర్ అవుతున్నటువంటి ఆస్పిరెంట్స్ ఎవరైతే ఉన్నారో మెయిన్గా మనకు ఉండాల్సింది ఏంటంటే ఓపిక, సహనం అనేటువంటిది మెండుగా ఉండాలి. మూడే మూడు సూత్రాలు పాటిస్తే 100% నువ్వు ఉద్యోగం సాధించే తీరుతో మిత్రమా. ఒక్కసారి ఆ మూడింటి గురించి తెలుసుకోవడానికి ప్రయత్నం అయితే చేద్దాం. మొదటిసారి వీడియోని చూస్తున్నట్లయితే తప్పకుండా తంబు సింబల్ పైన ప్రెస్ చేసి ఒక లైక్ ఇస్తావని, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. చూడండి, మెయిన్గా టీచర్ ఉద్యోగం సాధించాలంటే నీ జీవితంలో ఈ మూడే మూడు సూత్రాలు చాలా చాలా ఇంపార్టెంట్ అండి. మొదటిది చెప్తున్నా, ప్రామాణిక పుస్తకాల ఎంపిక. ఇంకా ఈ ప్రామాణిక పుస్తకాల ఎంపికే నీ జీవితంలో నిన్ను విజేతగా నిలబెడుతుంది. నీ జీవితంలో నిజమైనటువంటి స్నేహితులు నీకు ఎవరన్నా ఉన్నారా అంటే ఈ సమయంలో అవి పుస్తకాలు మాత్రమే. ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేటువంటిది చాలా చాలా అవసరం. నువ్వు చేసే DSC యుద్ధంలో నువ్వు సైనికుడివి అయితే నీ సైనికునికి కావాల్సినటువంటి బలమైన ఆయుధాలు ఏది మిత్రమా అంటే అవి ఓన్లీ ప్రామాణిక పుస్తకాలు మాత్రమే. 10 రకాల పుస్తకాలు చదివేదానికంటే ప్రామాణిక పుస్తకాలు ఒకదానికే 10 సార్లు చదివితే తప్పకుండా ఉద్యోగం అనేటువంటిది వస్తుంది. అది మినీ డిఎస్సియా, మెగా డిఎస్సియా వదిలిపెట్టండి. ఎందుకు చెప్తున్నానంటే గురుకులలో చాలామంది ఆ మెటీరియల్ బాగుంది, ఈ మెటీరియల్ బాగుంది, అది బాగుంది, ఇది బాగుంది అని చెప్పి ఏది చదవకుండా చివరిగా 2 నెలల్లోనే చదివి తెలుగు మీడియం బ్యాక్గ్రౌండ్ ఉన్నటువంటి వాళ్ళు చాలా పకడ్బందీగా చదివి ఉద్యోగం 2-3 ఉద్యోగాలు సాధించినటువంటి వాళ్ళు చాలామంది ఉన్నారు. ఇంగ్లీష్ మీడియం వాళ్ళు ఓవర్ కాన్ఫిడెన్స్ తోటి మాకు వస్తుందిలే అనే ఓవర్ కాన్ఫిడెన్స్ ఎక్కువ ఉంటుంది, వాళ్ళకు జాబే రాలేదండి. అంటే నేను ఏం చెప్తున్నా అంటే సంవత్సరం నుంచి ప్రిపేర్ అవుతున్నారు, 2 సంవత్సరాలకి వెళ్ళి ప్రిపేర్ అవుతున్నారు, 6 నెలల నుంచి ప్రిపేర్ అవుతున్నారు. అలా మనం పోల్చుకుంటే ఏమీ సాధించలేము. కానీ ఆ పోలిక కంటే నీ ప్రిపరేషన్ ముందుకు కొనసాగేటట్టుగా నీ యొక్క ప్రణాళికను సిద్ధం చేసుకుంటే మాత్రం 100% ఉద్యోగం సాధించగలవు మిత్రమా, అది ఆలోచించుకో. కాబట్టి ప్రామాణిక పుస్తకాల ఎంపిక అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. మీ ప్రామాణిక పుస్తకాల ఎంపిక పూర్తయితే మీరు సగం విజయం సాధించినట్టే మిత్రమా. కాబట్టి మీరు చదివేటువంటి పుస్తకము ప్రామాణికత ఎంత ఉంది అనేటువంటిది చూసుకోవాలి. నెక్స్ట్ రెండవది చాలా చాలా ఇంపార్టెంట్, ప్రిపరేషన్. సార్ ఎన్ని గంటలు చదవాలి సార్? ఎన్ని గంటలైనా చదివేటట్టుగా నీ మనసును తయారు చేసుకో. ఆ రకంగా ఉంటేనే నువ్వు విజయం పొందగలుగుతావు. ఒకరు 10 గంటలు చదువుతున్నారు, ఒకరు 15 గంటలు చదువుతున్నారు, ఒకరు 14 గంటలు చదువుతున్నారు, ఒకరు 6 గంటలు చదివినా ఉద్యోగం రావచ్చు. అంటే ఒకరి యొక్క రెసిస్టెంట్ మైండ్, రెసిస్టెంట్ పవర్ ఒక్కొక్క విధంగా ఉంటుంది. కాబట్టి ఒకరితోటి పోల్చుకోవద్దు, కాంపిటేటివ్లో పోల్చుకోవద్దు. నీ ప్రిపరేషన్ నీకుంటుంది, వాళ్ళ ప్రిపరేషన్ వాళ్ళకు ఉంటుంది. కానీ మార్కులు అనేటువంటిది వస్తున్నాయా లేదా, ప్రిపరేషన్ టైం అనేటువంటిది ఎక్కువగా కేటాయించాలి. ఫస్ట్ది ఎంత అయితే ఇంపార్టెంటో దానికి అనుగుణంగా వచ్చేటువంటిది ప్రిపరేషన్, హార్డ్ వర్క్ చేసేటువంటి యొక్క ప్రిపరేషన్ టైంను పెంచుకుంటా పోతే, నీ ప్రయత్నము పెంచితే 100% ఫలితం అనేటువంటిది నీ దగ్గరికి వస్తుంది. కాబట్టి రెండోది ప్రిపరేషన్ టైం అనేటువంటిది చాలా చాలా ఇంపార్టెంట్. కాబట్టి మిత్రం ఒకటి ఆలోచించుకో, నువ్వు చదివేటువంటిది నీ లక్ష్యం చేరుకోవడానికి నీ ప్రయత్నం అనేటువంటిది ఎట్టి పరిస్థితులు ఆపకుండా, దీనికంటే ఎక్కువగా నేను చదవలేను ఇంకా జీవితంలో అనుకునేటట్టుగా హార్డ్ వర్క్ చెయ్యి, దానిపైన మనసును పెట్టు, తప్పకుండా ఫలితం అనేటువంటిది నీ ముందరొచ్చి నిన్ను సెల్యూట్ చేస్తుంది. అదే రకంగా మూడోది చాలా చాలా ఇంపార్టెంట్. చాలామంది గురుకుల జాబుల్లో ఉద్యోగాలు కోల్పోవడానికి మూడోది పాటించినందుకే, అది ఏంటంటే ప్రాక్టీస్ టెస్ట్. కాబట్టి మోడల్ టెస్ట్, గ్రాండ్ టెస్ట్ ఏదైనా కావచ్చు. ప్రాక్టీస్ టెస్ట్ లేకపోవడం ద్వారానే గురుకులలో చాలామంది ఉద్యోగాలు కోల్పోయారు. చాలామంది చెప్తూనే ఉన్నారు, కామెంట్స్ చేశారు, సార్ మూడోది పాటించలేదు సార్, అందుకని నాకు జాబ్ రాలేదు సార్, సార్ మీరు చెప్పింది నేను ఫాలో అయ్యాను, నాకు ఉద్యోగం వచ్చింది సార్, సార్ డిఎల్ వచ్చింది, జేఎల్ వచ్చింది, పీజీటీ వచ్చింది సార్ అని చాలామంది చెప్తున్నారు. నేను ఒకటే ఒకటి ఏం చెప్తున్నా మిత్రులారా అంటే, నువ్వు ఎంత చదివావు అనేటువంటిది సెల్ఫ్ అసెస్మెంట్ అనేటువంటిది చేసుకోవడానికి రాయాల్సింది ఏంది మిత్రులారా అంటే ప్రాక్టీస్ టెస్టులు మాత్రమే. ప్రాక్టీస్ టెస్టులు రాయకుంటే ఫైనల్ ఎగ్జామ్లో పోయి ప్రాక్టీస్ చేయాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకో. అంటే ఫైనల్ ఎగ్జామ్లో పోయి ప్రాక్టీస్ చేస్తే ఫైనల్ ఎగ్జామ్ ఇంకోసారి రాయాల్సి వస్తుంది. అంటే DSC అనేటువంటిది ఈ DSCలో మనకు ఉద్యోగం రాదు, డిసైడ్గా. ఇంకా ప్రామాణిక పుస్తకాల ఎంపిక మొదటిది మిత్రులారా. రెండవది ప్రిపరేషన్ టైం అనేటువంటిది, హార్డ్ వర్క్ అనేటువంటిది రెండవది. మూడోది ప్రాక్టీస్ టెస్టులు చాలా చాలా ఇంపార్టెంట్. నువ్వు ఎక్కడ వీక్గా ఉన్నావు, ఎక్కడ స్ట్రాంగ్గా ఉన్నావు, ఎక్కడ మార్కులు కోల్పోతున్నావు, ఏ రకంగా చదవాలి, నీ యొక్క వీక్నెస్ యొక్క మార్క్స్ అనేటువంటిది ఎక్కడి నుంచి డ్రాప్ అవుతున్నాయి, ఇవన్నీ కూడా ఎగ్జామ్స్ రాస్తే తెలుస్తాయి. చాలామంది ఏమనుకుంటారంటే నేను బాగా చదివినా ఇంకా రివిజన్ చేసుకుంటా, ఏం ఎగ్జామ్ రాస్తావు, ఊరికే టైం వేస్ట్ అనుకుంటాం. టైం వేస్ట్ కాదు మిత్రమా, నీకు ఒక టైం బాంబ్ లాగా రీఛార్జ్ చేయడానికి ఈ ప్రాక్టీస్ టెస్టులన్నీ కూడా అవసరము. కాబట్టి నా మాట విని మూడే మూడు సూత్రాలు పాటిస్తే 100% నువ్వు ఉద్యోగం సాధించి తీరుతావు. ఎందుకంటే ఒక స్కూల్ అసిస్టెంట్ టీచర్గా నేను చెప్తున్నా, చాలామంది ఆస్పిరెంట్స్ అడుగుతూ ఉన్నారు, అన్నా ఎలా ప్రిపేర్ అయ్యారు, ఏం చేశారు అనేటువంటిది. తప్పకుండా ఎప్పటికప్పుడు విజేతలుగా మారినటువంటి మన యొక్క 2017 టీచర్స్, 2012 టీచర్స్ వాళ్ళ యొక్క సలహాలు సూచనలు తప్పకుండా ఇంటర్వ్యూ ద్వారా మీకు అందించడానికి ప్రయత్నం చేస్తాను. వీలైతే డే 1 నుంచి డే లాస్ట్ వరకు తోడుగా ఉండి సలహాలు సూచనలు ఇస్తూ Sreenu English Club అనే యూట్యూబ్ ఛానల్ నీకు ఒక ప్లాట్ఫామ్ లాగా సలహాలు సూచనలు ఇవ్వడానికి, నీకు మోటివేషన్ కలిగించడానికి, నీ ప్రిపరేషన్ ఇంకా పదను పెట్టడానికి కావలసినటువంటి అన్నీ కూడా ఇక్కడ లభిస్తాయి. సో వీలైతే మన ఛానల్ని లైక్ చేయండి, అదేవిధంగా సబ్స్క్రైబ్ చేసుకుంటారు మనస్ఫూర్తిగా కోరుకుంటూ,
నీ ప్రిపరేషన్ ఆగిపోవడమా సాగిపోవడమా, సాధించి తీరుతావనే నమ్మకం నీపైన నీకు ఉందా లేదా అనేటువంటిది I can అనేటువంటిది కామెంట్ రూపంలో తెలియజేయ మిత్రమా. లేకుంటే డ్రాప్ అయిపో, ఇంకా ఎప్పుడు కూడా నువ్వు సాధించలేవనే విషయాన్ని గుర్తుపెట్టుకో.
So thanks for watching, all the best, Jai Hind, bye, see you.